నిరుద్యోగులకు శుభవార్త. 3 లక్షల వరకు ఆర్థిక సాయం. రాజీవ్ యువ వికాస పథకం దరఖాస్తులు ప్రారంభం. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే వారు తెలంగాణ చెందిన స్థిర నివాసి అయి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ లేదా మైనార్టీ వర్గానికి చెందిన వారు అయి ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. ఈ వివరాలు పూర్తిగా తెలుసుకోవే ముందు మీకు చిన్న విన్నపం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏంటంటే నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుంది బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల. కొత్తగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి నిరుద్యోగులకు ఈ వీడియో పాస్ చేయబడుతుంది కాబట్టి వారికి కూడా తెలుస్తుంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో పూర్తిగా చూడగలిగితే ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎట్లా ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది పూర్తి వివరాలు, దానికి ఎంత అయితే సబ్సిడీ ఉంది, ఏం కథ అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తా. కాబట్టి మీరు ఎక్కడైనా స్కిప్ చేసారంటే అక్కడ మధ్యలో వెళ్ళిపోతుంది. నేను ఎక్కడ చెప్తున్నా నాకే ఐడియా ఉండదు, అంత చెప్తా. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు మీరు దయచేసి చూస్తే పూర్తి వివరాలన్నీ మీకు తెలుస్తాయి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దండి దయచేసి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. నేటి నుంచి మరొక ప్రతిష్టాత్మకమైన పథకం అనేది ప్రారంభం కానుంది. ఈ పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు ప్రారంభించనున్నారు. నిరుద్యోగులకు అండగా నిలుస్తామని, స్వయం ఉపాధి కోసం రుణాలను అందజేస్తామని గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నేటి నుంచి ప్రారంభించింది. ఈరోజు నుంచి నిరుద్యోగ యువతను దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు అయితే తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పథకాన్ని ప్రారంభించిన వెంటనే దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. నిరుద్యోగ యువత కోసం అయితే 3 లక్షల రూపాయలు స్వయం ఉపాధి కింద ప్రభుత్వం అయితే ఇవ్వడానికి ముందొచ్చింది. నిరుద్యోగ యువతి కోసం స్వయం ఉపాధి కోసం 3 నుంచి 5 లక్షల వరకు రుణాన్ని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయనుంది. రాజీవ్ యువ వికాస పథకం దరఖాస్తు చేసుకునేందుకు నేటి నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు గడువునైతే విధించడం జరిగింది. ఇందుకోసం ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది. ఎలాంటి ఉద్యోగం లేకుండా నిరుద్యోగిగా ఉన్న వారందరూ ఈ స్కీమ్ కింద దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. తమకు ఉన్న నైపుణ్యతలు, అర్హతలను కూడా దరఖాస్తులలో పొందుపరచాల్సి ఉంటుంది. ఇక అర్హతలు ఏవంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఈ పథకం ద్వారా స్వయం ఉపాధి అందించాలన్న లక్ష్యంతోనే ఈ పథకాన్ని ప్రారంభించారు.
5 లక్షలతో చిన్న తరహా వ్యాపారాలను ప్రారంభించుకోవచ్చు. సొంత ఊళ్ళోనే డిమాండ్కు తగినట్లుగా వ్యాపారాలు చేసుకునే వీలైతే ఉంటుంది. దీనికి అవసరమైన మార్కెటింగ్, అమ్మకం వంటి వాటిపై కూడా ప్రభుత్వం ఎంపిక చేసిన నిరుద్యోగ యువతకు శిక్షణ ఇవ్వాలని కూడా భావిస్తుంది. మొత్తం మీద సుదీర్ఘకాలం నుంచి తమ ఉపాధి అవకాశ కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు నిజంగా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువతకు స్వయం ఉపాధి కల్పించడం కోసం రాజీవ్ వికాస్ స్కీము రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించింది. సోమవారం నుంచి, అనగా ఈ రోజు నుంచి ఈ స్కీమ్ కింద దరఖాస్తులు అయితే స్వీకరించనుంది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈ దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభించున్నారు. అభ్యర్థుల నుంచి ఏప్రిల్ 5వ తేదీ వరకు ఆయా సంక్షేమ శాఖలు ఆన్లైన్లో దరఖాస్తులు అయితే స్వీకరించనున్నాయి. రాష్ట్రంలో దాదాపు 5 లక్షల మంది ఉపాధి కల్పించాలని రేవంత్ సర్కార్ భావిస్తుంది. ఇందుకోసం 6,000 కోట్లకు పైగా నిధులు ఖర్చు చేసేందుకు సిద్ధమైంది. యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఎస్సీ ఆర్థిక సహకార సంస్థ 12,000 కోట్లు, అలాగే గిరిజన ఆర్థిక సహకార సంస్థ 360 కోట్లతో కార్యాచరణ ప్లాన్లు అయితే రూపొందించాయి. ఇక బీసీల్లో అత్యధిక మందికి లబ్ధి చేకూర్చేందుకు బీసీ కార్పొరేషన్ ప్రణాళికను తయారు చేసింది. మొదటి ఏడాదిలోనే 1.5 లక్షల మందికి స్వయం ఉపాధి కల్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. వీటి కోసం ఇప్పటికే బడ్జెట్లో కేటాయించిన 2,000 కోట్లు అందుబాటులోనే ఉన్నాయి. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద లబ్ధిదారులకు ప్రయోజనం కోసం యూనిట్ల విలువ ఆధారంగానే ప్రభుత్వం రుణాలను మూడు కేటగిరీలుగా విభజన చేసింది. ఇందులో కేటగిరీ 1 రూపాయల లక్షల వరకు లోన్ ఇస్తుంది. ఇందులో 80% రాయితీ ఉంటుంది. కేటగిరీ 2 కింద 2 లక్షల నుంచి 2 లక్షల వరకు రుణాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో 70% రాయితీ ఉంటుంది. ఇక కేటగిరీ 3, 3 లక్షల నుంచి 2 లక్షల నుంచి 3 లక్షల లోపు లోన్ ఇవ్వనుంది. ఇందులో 60% వరకు రాయితీ ఉంటుంది. ఈ స్కీము ఈ రోజు నుంచి ప్రారంభం జరిగినందువలన అర్హులైన వారు దరఖాస్తు చేసుకునే విధానం ఏందో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న ఈ రాజీవ్ యువ వికాసం యువతకు లోన్ అందిస్తుంది. నేటి నుంచి ఏప్రిల్ 5 వరకు ఈ అప్లికేషన్లు స్వీకరిస్తారు. నిరుద్యోగ యువతి యువకులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి చెందిన వారికి స్వయం ఉపాధి కోసం రాజీవ్ యువ వికాసం ద్వారా లోన్ అయితే కల్పిస్తున్నారు.
నిరుద్యోగ యువతకు ఈ లోను అప్లై చేసుకోవచ్చు. 1 లక్ష నుంచి 3 లక్షల వరకు ఇందులో రుణాలు అందిస్తారు. అంతేకాదు, ఒకటి మూడే కాదు, 3 నుంచి 5 లక్షల వరకు కూడా దీంట్లో అయితే అందించడం జరుగుతుంది. అయితే దీనికి 60 నుంచి 80% వరకు రాయితీ కూడా ఉంటుంది. దయచేసి మర్చిపోవద్దు, ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. 60% నుంచి 80% వరకు రాయితీ ఉంటుంది. ఈ నేపథ్యంలో 5 లక్షల మంది యువతకు రుణాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రణాళిక అయితే రూపొందించింది. దీనికి మొత్తంగా 6,000 కోట్ల నిధుల ఖర్చు అవుతాయని. అయితే ఈ రాజీవ్ యువ వికాసంకు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే https://tgobmms.cgg.gov.in ద్వారా నేరుగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ లింకును మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ లింకు ద్వారా కూడా మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడం కుదురుతుంది కాబట్టి దయచేసి అప్లై చేసుకోవచ్చు. ఇది నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. తెలంగాణలో నేటి నుంచి సువర్ణ అవకాశం ప్రారంభమైంది. మార్చి 17 నుంచి ఏప్రిల్ 5 వరకు ఈ అప్లికేషన్ల స్వీకరణ అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రధానంగా స్వయం ఉపాధి కోసం ఈ లోనుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇందులో అర్హులైన వారిని ఎంపిక చేసి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున రుణాలు మంజూరు చేస్తుంది ప్రభుత్వం. ఇప్పటికే దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా జారీ చేశారు. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువతకు ఇది గొప్ప అద్భుత అవకాశమని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో కూడా 3 దశల వారీగా రుణాలు అందించనుంది ప్రభుత్వం. అయితే ఇందులో మీరు 80% వరకు రాయితీ పొందుతారు. అర్హులైన లబ్ధిదారులను కలెక్టరేట్ల పర్యవేక్షణలో ఎంపిక చేసి ఫైనల్ చేయనున్నారు. ఆ తర్వాత లబ్ధిదారుల జాబితా విడుదల చేసి వారికి రుణం మంజూరు చేస్తారు. ఇక దరఖాస్తు చేసుకున్న వారికి స్క్రీనింగ్ ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు ఎంపిక చేస్తారు. ఆ తర్వాత లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. ఈ పథకంలో లక్ష రుణం పొందిన వారికి 80% సబ్సిడీ ఉంటుంది. 2 లక్షల రుణం తీసుకున్న వారికి 70% వరకు సబ్సిడీ ఉంటుంది. అలాగే 3 లక్షలు తీసుకున్న వారికి 60% సబ్సిడీ అయితే ఉంటుంది. ఇది 2-3 సార్లు చెప్పడం జరిగింది సబ్సిడీ గురించి, దయచేసి అర్థం చేసుకోండి. మరిన్ని వివరాల కోసం సంక్షేమ కార్యాలయాల్లో వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఎస్సీ దరఖాస్తుడు అయితే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ITDAలో ఈ పథకం గురించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరిచ్చే ఎంకరేజ్మెంట్ వల్లనే మేము మరిన్ని వీడియోలు చేయగలుగుతాం. ఎందుకంటే మేము మరిన్ని ఎన్నో మాధ్యమాల నుంచి సేకరించి కష్టపడి మీకు వివరాలు తెలుపుతాం కాబట్టి దయచేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాము. వచ్చే వీడియోలో మరిన్ని మంచి విషయాల కోసం తీసుకుని వస్తాను కాబట్టి అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.